Krishna జిల్లా machilipatnam పసిపిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న అంగన్వాడీ టీచర్ మరియు సిబ్బంది. అంగన్వాడీ కేంద్రంలో మురిగిన కోడిగుడ్లు పంపిణీ. స్థానిక 2వ డివిజన్లో గల అంగన్వాడీ కేంద్రంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తప్పు ఎవరిది? ప్రభుత్వానిదా? ఐసిడిఎస్ అధికారులదా? పంపిణీ చేసే కాంట్రాక్టర్దా? అంగన్వాడీ సిబ్బందిదా? గత 3 నెలలుగా ఈ విధంగా వస్తున్నాయి. ఆవేదన వ్యక్తం చేస్తున్న తల్లిదండ్రులు. మేము అంగన్వాడీ టీచర్కు ఎన్నిసార్లు తెలియజేసినా పట్టించుకోలేదని తెలిపిన బాధితులు. ఈ నెల కూడా మురిగిన కోడిగుడ్లు రావడంతో తల్లిదండ్రులు అంగన్వాడీ టీచర్ను అడగగా, మేము ఏమైనా కోడిగుడ్డులో దూరి చూస్తామా? మాకు ఎలా తెలుస్తుంది? కావాలంటే మీరు దూరి చూడండి అంటూ ఆగ్రహించి అవహేళనగా సమాధానం చెప్పడమే కాకుండా తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య వైఖరిగా వ్యవహరించారని తెలిపారు. టీచర్ ప్రవర్తించిన తీరుపై వాపోయిన తల్లిదండ్రులు ఇప్పటికైనా ఉన్నతాధికారులు వీరిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
గుడ్లు ఇచ్చేది 3 మంత్స్ నుంచి ఇలాగే చేస్తున్నారండి. 3 మంత్స్ నుంచి చెప్తున్నాము, అసలు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా మేమే రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. కొంచెం ర్యాష్ గా మాట్లాడారు మేడం ఇందాక ఫోన్ చేస్తే. నేను ఇప్పుడు కూడా చెప్పేదాన్ని కాదు, మేడం అలా మాట్లాడబట్టి నేను చెప్పాను. మేమేమైనా చూసామా గుడ్లు ఇలా ఉన్నాయని, మేమైనా గుడ్లో దూరు చూసామా అని మాట్లాడుతున్నారు ఆవిడ. నువ్వు వచ్చి దూరు చూసుకో అని చెప్తున్నారు. అలాగైనా మాట్లాడేది, అలాగైనా రెస్పాండ్ అయ్యేది? చూడండి ఈ గుడ్డు చూడండి, అసలు ఇలాంటి గుడ్లు ఇచ్చేది పిల్లలకి. పిల్లలకి ఇలాంటివి పెడతారండి ఎవరైనా?
ఏమండి?
లక్ష్మీ మేడం అనుకుంటా, అంత ఐడియా లేదు. 3 మంత్స్ నుంచి కంప్లైంట్ చేస్తున్నామండి, వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు ఎన్నిసార్లు చెప్పినా.
ఇంతకుముందు గుడ్లు వచ్చినాయి గుడ్లు?
2 టైమ్స్ 3 టైమ్స్ వచ్చినాయండి. 3 మంత్స్ నుంచి కంటిన్యూగా ఇస్తూనే ఉన్నారు. ఇలాగే ఫోన్ చేసి చెప్తూనే ఉన్నాను నేను, అయినా సరే వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు. కోడిగుడ్లు ఒకటేనండి ఇట్లాగే
ఎన్ని గుడ్లు పాడైపోయినాయి?
అన్ని పోయినాయండి. మేము 15 చేసామండి ఈ రోజు, 15 పోయినాయండి, పడేసాము. మా ఇంటి చూపిద్దామనేసి నేను ఇది ఒకటి ఉంచాను. ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంటే పక్కన వాళ్ళు కూడా అడుగుతున్నారు ఏంటి వాసన వస్తుంది అనేసి. ఎలా ఉంచుకుంటాం ఇంట్లో అలా వాసన వచ్చేయి,
గుడ్లు.
చూపిద్దాం ఇది అనేసి ఉంచాను. అసలు పిల్లలు తింటారండి ఇట్లాంటివి?